అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది. నేనే. అడవిలో పుట్టిన, అడవిలో పెరిగిన, మా ఇంటికొచ్చిన.
<laughs> ఆ! ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నేను త తైతక్కలాడతా, డాన్స్ చేస్తా. నేనే అండి ఆన్సర్, నేనే. మనిషి నేనే.
కాదు చెప్పు.
చీపిరి.
నే ఐటమా అది?
చీపిరి.
ఆ! చీపిరి, చీపిరి. ఇగో బ్రో చెప్పిన చీపిరి.
చీపురా?
చీపిరి కట్టంట.
ఆ!
మాకు తెలవదండి. కొద్దిగా నేను సిటీలో ఉంటా కదా! పాష్ క్వెషన్స్ అడగండి.
చీపురు కట్ట అండ్ మజ్జిగ కవ్వం ఉంది కదా! మజ్జిగ కవ్వం
ఆ!
ఆ!
వస్తది.
ఆ! ఆ! మజ్జిగ బొమ్మ.
హ్మ్.
ఎప్పుడు చూడలేదు అసలు.
హుహు.
ఆ! మజ్ ఆ!
పెరుగుని షేక్ చేస్తారు కదా! అది తైతక్కలాట.
ఆ!
ఇప్పుడు కట్టే కదా అది. అడవిలో పుట్టి, అడవిలో పెరిగి, మన
ఆ!
చెక్కతో చేస్తారు కదా!
ఇంటికొచ్చి ఇట్లా ఇట్లా మనం చిలుకుతే అది అదే అన్నమాట.
వామ్మో! అంత దూరం ఆలోచించలేము. అంత దూరం ఆలోచించుంటే మేమెప్పుడో చ పెద్ద చదువు చదివేటోడిని. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది.
సరే. చాలా సిన్ చిన్న క్వెషన్ అడుగుతా.
ఆ! ఆ! చిన్న క్వెషన్ అడగండి. అర్థమయ్యేటట్టు అడగండి.
గుడ్డు పెట్టలేని <chuckles> గుడ్డు పెట్టలేని కోడేంటి?
ఆ! గుడ్డు పెట్టలేని మనిషా? గుడ్డు పెట్టలేని కోడా? గుడ్డు పెట్టలేని కోడి. కోడిపుంజు. కోడిపుంజు. కోడిపుంజు కాదా? యాంకర్‌కి ఆన్సర్ తెలవదు.
గుడ్ గుడ్డు పెట్టలేని కోడేంటి?
సో, యాంకర్ గారు గూగుల్‌లో కొడుతున్నారు. ఆ?
గుడ్డు పెట్టలేని కోడేంటి?
గుడ్డు పెట్టలేని కోడి. కోడిపుంజు. అది కూడా కోడేగా. గూగుల్‌లో కొడతారా ఆన్సరు?
ఆన్సర్ పకోడీ.
నేను ఆ?
షిట్ షిట్ చాలా క్రింజ్ ఉంది బ్రో.
<laughs>
నేనింకా యాంకర్ అనుకున్నా.
<laughs>